చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో మార్కెట్లు పతనమవుతున్నాయి. ట్రంప్ ప్రారంభించిన టారిఫ్ వార్ గ్లోబల్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపుతుంది. America, China, Japan, European Union, ఇండియాతో పాటు ప్రపంచంలోని అన్ని మార్కెట్లు కుప్పకూలుతున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్ల ఎర్లీ ట్రేడింగ్లో బ్లడ్ బాత్ కనిపిస్తుంది. సెన్సెక్స్ ఏకంగా 2500 పాయింట్లకు పైగా పతనమవుతుంది. నిఫ్టీ 1000 పాయింట్లకు పైగా నష్టపోయింది. సెన్సెక్స్, నిఫ్టీ 10 నెలల తర్వాత అత్యంత కనిష్ట స్థాయికి పడిపోయాయి. ట్రంప్ ఎఫెక్ట్ అంతర్జాతీయ మార్కెట్లలో నష్టాల సునామీ సృష్టిస్తుంది. అన్ని సూచీలు భారీగా పతనమయ్యాయి. దీంతో ఇన్వెస్టర్లు 1987 నాటి బ్లాక్ మండే భయాలు వెంటాడుతున్నాయి. ట్రంప్ ప్రారంభించిన వాణిజ్య యుద్ధం దెబ్బకు సోమవారం ప్రపంచంలోని ప్రధాన సూచీల్లో ఒక్కటి లాభాల్లో కనిపించలేదు. దాదాపు 90 దేశాలపై ట్రంప్ భారీగా ప్రతీకార పన్నులు విధించడంతో ఇన్వెస్టర్లు బెంబేలెత్తిపోతున్నారు. ఏషియాలోని జపాన్, దక్షిణ Korea, China, Hong Kong, Taiwan, Bharat ప్రధాన సూచీలు మొత్తం కనీసం 3 నుంచి 10% లోపు నష్టాలు నమోదయ్యాయి. ఇదే సమయంలో ఆర్థికవేత్తలు 1987 నాటి బ్లాక్ మండే రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందని హెచ్చరించడంతో ఇన్వెస్టర్లు ఉలిక్కిపడ్డారు. ట్రంప్ పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు భారత్లో ఇన్వెస్టర్ల సంపద లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది. సుమారు 45.57 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాపిటలైజేషన్ కరిగిపోయినట్లు గణాంకాలు చెప్తున్నాయి. సోమవారం ఒక్కరోజే ఇన్వెస్టర్ల సంపద 20.16 లక్షల కోట్ల రూపాయలు కరిగిపోయింది. సెన్సెక్స్ లో ఒక దశలో 5.22 శాతానికి పైగే పతనమైంది. బీఎస్ఈలో లిస్ట్ అయిన కంపెనీల విలువ 4.5 ట్రిలియన్ డాలర్లకు పడిపోయింది. టాటా స్టీల్, టాటా మోటార్స్ 10 శాతానికి పైగా నష్టపోయాయి. ఇక L&T, HCL Technologies, Mahindra and Mahindra, Infosys, Adani Ports, TCS, Reliance Industry వంటి దిగ్గజ సంస్థల షేర్లు విలువలు భారీగా పతనమైంది. జీఎస్ఈ లిస్టెడ్ 725 కంపెనీల షేర్లు 52 వారాల కనిష్టకు తాకాయి. వీటిలో Bharat Forge, Bata India, Bajaj Auto, Dabur India వంటివి ఉన్నాయి. అంతేకాదు, ఏకంగా 717 కంపెనీల షేర్లు లోయర్ సర్క్యూట్ కు పడిపోయాయి. ప్రపంచ వాణిజ్య యుద్ధం తీవ్రమై అమెరికా, చైనా పరస్పరం భారీ మొత్తంలో పన్నులు విధించుకోవడంతో ఈ పరిస్థితి తలెత్తింది. ట్రంప్ టారిఫ్లతో ద్రవ్యోల్బణం పెరిగి కార్పొరేట్ లాభాలు తగ్గే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ అంచనాలు వినియోగదారుల సెంటిమెంట్లపై ప్రతికూల ప్రభావం పడి ఆర్థిక వృద్ధి నెమ్మదించవచ్చని చెప్తున్నారు. ఈ పరిణామాలతో మాంద్యం తప్పదనే భయాలు నెలకొన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం నెలకొనే అవకాశాలున్నాయని 60% ఉందని జేపీ మోర్గన్ అంచనా వేసింది. ఏం జరిగినా టారిఫ్లపై వెనక్కి తగ్గేది లేదని ట్రంప్ మరోసారి స్పష్టం చేయడంతో ఇన్వెస్టర్లలో ఆందోళన నెలకొంది.